హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు 1వ తరగతి నుంచి అట్టలు చూపించుకుంటా మరి 10వ తరగతి వరకు తెలుగు టెక్స్ట్ బుక్స్ చూపించుకుంటూ, సిరీస్ చూపించుకుంటూ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ పద్యాలు కూడా ఉన్నాయండి అందులోనే. ఇప్పుడు పద్యాలు రావడం కూడా స్టార్ట్ చేశాయి కాబట్టి ఒక 5వ తరగతి నుంచి కూడా వచ్చింది. చూడండి, ఎక్కడి నుంచి అంటే రోజుకు రోజు అందరు వీడియోస్ చూస్తున్నారు కాబట్టి అందరికీ అర్థమైపోతుంది అసలు సైకాలజీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది. అండ్ ముందు వచ్చేసి కామెంట్స్ రాసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇప్పుడు సునీత గారు ఒక్కసారి రిపీటెడ్ క్వశ్చన్స్ చేయండి మేడము, 29th రోజు ఎగ్జామ్ ఉందని చెప్పారు. అండ్ చాలా బాగా మేము చెప్పినందుకు తొందరగా రియాక్ట్ అయ్యారు. అండ్ సామెతలు వీడియోస్ చేశారని చెప్పారు. అండ్ 5E మీద షార్ట్ చేయండి మేడం అని చెప్పారు. చేస్తానండి, తప్పకుండా చేస్తాను, చేసే ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఇప్పుడు సామెతలు జాతీయాలు అయిపోయాయి కాబట్టి పిరం నిన్న వచ్చింది ధర ఎక్కువ అని, ఇంకా రావచ్చు, వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఒక్క 10 నిమిషాలు ఈ వీడియో ఒక్కసారి చూడండి, ఓకేనా? ఎక్కువ ఏం టైం తీసుకోను నేను, ఏం ముచ్చట్లు చెప్పా, వేరే ముచ్చట్లు ఇక. ఓకే ఓకే. కొన్ని తెలంగాణ పదాలు. తెలంగాణ గమ్మున కొన్ని తెలుసు, చాలా తెలుసు మనకు. గమ్మున కూర్చో అంటే మాట్లాడకుండా. పిరం ధర ఎక్కువ, ఇది నిన్నొచ్చింది. ఇట్లా రాసుకుంటేనే తెలుస్తాయి మనకు కదా. గొట్టు, అబ్బో పేపర్ గొట్టుగుండ అంటే కఠినం. జర్రంత, ఏ కొంచెం జర్రంత పెట్టరాదు, జర్రంత. లొల్లి నీ లొల్లి పాడుగాను గొడవ. ఓకే, మస్తు ఉన్నది, సూపర్ ఉన్నది, మస్తు ఉన్నది మేడం మీ క్లాస్ అన్నారు. సో ఎక్కువ బాగుంది అన్నట్టు. బిరాన తొందరగా. ఓకే, బిరాన అంటే తొందరగా. ఇవి యూజ్ చేయం మనం, అవి యూజ్ చేస్తాం. అవి తెలుగులో మనము తెలంగాణ భాష మాట్లాడేటప్పుడు తెలంగాణలో లోకల్గా మనము ఇవన్నీ యూజ్ చేస్తాం కదా. బిరాన ఇంత ఇంత ఘోరంగా రాదు ఇక మనకు. లొల్లి అదే లొల్లి పెట్టకుర్రి ఇంట్లో అంటారు. పీరం ఉన్నది, ఇది కూడా కొంచెం ఇక జర ఇంకొంచెం. సైదం గోధుమ పిండి, ఇది కూడా వచ్చింది టెట్టులో. ఓకే, సైదం గోధుమ పిండి వచ్చింది. ముత్తమంత పెట్టరాదబ్బా అంటారు. ఇక కొంచెం ఈ అందరు వదనలు అక్కలు మాట్లాడుకునేటివి కొంచెం. పైలం బిడ్డో పైలం పైలం, అల్లుడు జాగ్రత్త, బిడ్డ జాగ్రత్త, పైలం. ఓకే, జాగ్రత్త, పైలం పదిలం. ఓకే, బరిగే బరిగే పెట్టుకొని బెత్తం బెత్తం మనం ఏం పడే బరిగే బరిగే కట్టే కట్టే యూజ్ చేస్తాం. ఓకే, బరిగే అంటే బెత్తం. నొసలు నుదురు, నుదుటి మీద రాతి ఎవరు మార్చగలరు. ఓకే, నుసలు. గజ్జలు గజ్జలు పట్టీలు పట్ట గొలుసులు, గజ్జలు అంటాం మనం, గజ్జలు పట్టీలు ఈ ఆంధ్రాలో అంటారు పట్టీలని. వెనకసిరి నువ్వు మాట్లాడక ఇప్పుడు ముంగట, నువ్వు వెనకసిరి మాట్లాడదు అని అంటారు. ఓకే, పిసరంత కొంచెం పిసరంత మనం ఏం యూజ్ చేయము, యూజ్ చేస్తాం కదా పల్లెటూళ్ళలో బాగా యూజ్ చేస్తారు. మనము ఓ మనమేంది ఇంకా మనం ఇంకా ఘోరంగా మాట్లాడుతున్నాం మనం, కానీ ఇవి బాగా పిసరంత కొంచెం పెట్టుర్రు అని అంటాం, కొంచెం వెయ్యి అని అంటాం. సర్ది సర్ది బాగా అయింది జలుబు. ఓకే, నీ వద్దే నీ వద్దే నిజం, నీ వద్దే అంటే కొంచెం జర్ర వెనుక, నీ వద్దే నిజం.
ఇమానం ఒట్టు, అబ్బో నా ఇమానం పెట్టుకొని చెప్పు అంటారు ఇక గొడవలు చేసుకున్నప్పుడు. కమ్మ పేపర్, కమ్మ కమ్మ అంటాం ఇప్పుడు మనం పేపర్ కదా, పేపరు. చెవి కమ్మలు, చెవి దిద్దులు, చెవి దుద్దులు, చెవి దుద్దులు అంటే. కిస కీస, కిస కాదు కీస జేబు, ఇది కూడా టెట్లో వచ్చిందండి, కీస జేబు. ఓకే. ఇగురం ఉపాయం, వీనికి ఇగురమే లేదు, వీనికి ఈ మా కోడలికి ఇగురమే లేదంటారు అబ్బా, మా కోడలికి ఇగురమే లేదు. పొత్రం పొత్రం, రుబ్బురాయి రుబ్బురాయి, విసుర్రాయి తిరుగలి, ఇవి కొంచెం ఇగో చూడండి, తిరుగలి తిరుగలి, ఇసుర్రాయి తిరుగలి. అంగి చొక్క, ఇది తెలుసు. గుల్ల గంప, గుల్ల చేసిండు మా ఇల్లు గంప చేసిండు. పలారం ఫలారం, ఫలహారం ఫలారం. అయితే మేము బీఎడ్ చేసేటప్పుడు ఒక అబ్బాయి ఉండే అక్కడ. అయితే సార్ పలారం అని అనగానే కిసకిస కిసకిస నవ్విర్రు అందరూ. పలారం అంటే ఫలహారం అనేది కాదు, పలారమా ప్రసాదం కదా, ఇంకోటి ఉంటుంది కదా ప్రసాదం. పలారం అనగానే ఓ కిసకిస నవ్విండు. 5-6 రోజుల దాకా కాలేజీకి రాలే. ఎందుకు నవ్విరు అంతగానం అంటే ఫలారం అంటే ఇప్పుడు చాలా తక్కువ అయిపోయింది అది వర్డే, అది తెలంగాణ వర్డే అది పలారం. అయ్యో ఫలహారం అంటామా, ఫలహారం ఇవ్వండి అంటామా, పలారం అంటారు. పలారం ఏమన్నారు కానీ ప్రసాదం అనే అంటారు కదా. <laughs> గుమ్మి ఓ బాగా నవ్వు వస్తుంది, మనం ఏదో అమెరికా నుంచి దిగబడ్డట్టే. ఎప్పుడు మనం మాట్లాడుకుంటున్నా మాట్లాడుకోం మనం ఏం కానీ వింటూనే ఉంటాం. ఇంటి ముంగటనో ఇంటి పక్కకో చుట్టాలనో అమ్మమ్మనో నానమ్మనో ఏదో ఓ చోట వింటూనే ఉంటాం. ఇక బాగా గుమ్మి గాదె, గుమ్మి అంటే గాదె. ఓకే. కాక వేడి, కాక పడతాండు అన్న అంటారు కదా. సర్వత్తము సర్గత్తము అట్లా గాడ. గీర పయ్య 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 చక్రం, పయ్య పెట్టుకుని అడుగురు కదా ఫస్ట్ పయ్య పట్టుకొని. మడుగులు మురుకులు, మడుగులు మురుకులు, ఇగో ఇది వచ్చింది. కళ్యామాకు కరివేపాకు, కళ్యామాకే బాగా అంటాం, కళ్యామాకు కళ్యామాకే అంటాం, కరివేపాకు అంటాం. ఆగమాగం హడావుడి, అంత హడావుడి చేయకుండా హరిబరి చేయకుండా అంటాం. అని ఆగం పాడుగాను ఆగమాగం చేసి ఏం చేసిండు, ఉద్దర తీసుకున్నాడు. ఆగమన పద్ధతి నిగమన పద్ధతి, సూత్రం నుంచి వచ్చేది నిగమన పద్ధతి. ఓకే. కొన్ని సిరీస్లో ఎక్కువ అన్ని మొత్తం కలిపి ఉన్నాయి సిరీస్లో, చూద్దాం. ఓకే. కొన్నే ఉన్నాయి ఇవి. ఇవి వేరే ముచ్చట పెట్ట 10 నిమిషాలలో చెప్పేస్తా. ఓకే. ఇది అనిపిస్తుందా? గంజు పెద్ద గిన్నె, తెలంగాణ మాండలిక పదాలు అర్థాలు. గంజు పెద్ద గిన్నె, కంచం పళ్ళెం, ముంత చెంబు, అర్రె మిద్దె గది, లగ్గం పెళ్ళి, అరుసుకోవడం మర్యాద చేయడం, ఓమ వాము ఇది తెలుసు కదా ఓమ, బూగ తూనీగ, కుల్ల టోపీ, దొవతి పంచె, చెక్క గిర్న మర, చెద్దరు దుప్పటి, గమ్మున మాట్లాడకుండా, పిరం ధర ఎక్కువ, ధర ఎక్కువ, గొట్టు కఠినం, గొట్టు కఠినం, జరంత పిరం ధర ఎక్కువ. ఓకే. గొట్టు కఠినం. జర్రంత అయ్యో జరంత జరగరాదు, జరంత చెప్పరాదు, జరంత లైక్ కొట్టరాదు మీరు జరంత. ఆ లైక్ కొడితే ఆ యూట్యూబ్ తల్లి ఏం చేస్తుంది అంటే ఆ అకౌంట్లో వేసుకుంటుంది, లైకులు బాగా కొట్టిరని. అది ఇంకా జరంత దూరం పోతుంది అట. ఇది దూరం వేసి ఇంకా మంచిగా పంచుతుందట నా వీడియో. జరంత లైక్ చేయరు అబ్బా, చూసిన వాళ్ళు అందరు లైక్ చేయరు. నేను ఎక్స్పెక్ట్ చేస్తాను నా దగ్గర. ఓకే, ఎందుకంటే అది నాకు కూడా అసలు మోటివేట్ చేస్తుంది. అది నన్ను ఇంకా ఇంకా వీడియోస్ తీయడానికి ఉపయోగపడుతుంది మీ ఒక్క లైక్. మీ ఒక్క లైక్ మీ పానానికి ఒక్కటే కావచ్చు, కానీ అది నాకు చాలా పెద్ద లక్ష్యానికి చేరుకునేది ఒక ఏమంటారు దాన్ని, ఆయుధం అనుకుంటాను నేను. ఉన్నది కదా ఈ యూట్యూబ్ తల్లి, ఈ యూట్యూబ్ తల్లి కట్ట లైకులు బాగా వస్తే ఆ వీడియో ఇంకా ఇంకా నలుగురు పంచుతుందట. నలుగురు పంచితే కదా అది ఇంకా దూరం పోతుంది కదా, నేను అనుకున్న లక్ష్యానికి చేరుకుంటా కదా. జర కొట్టుర్రి అబ్బా, జరంత కొట్టరాదు జర అబ్బా ప్లీజ్, జరంత కొట్టరాదు. నేను ఇప్పుడు వచ్చినప్పుడల్లా చెప్తాను నేను ఇవే తెలుగు మాట. ఓకే, జరంత లొల్లి లొల్లి గొడవ. ఓకే, లొల్లి చేయకుండా పెట్టుర్రి, జర లైక్ కొట్టుర్రి. మస్తు ఎక్కువ మస్తు లైకులు కొట్టాలి నాకు ఇప్పుడు నా వీడియోకి మస్తు లైకులు కొట్టాలి. ఓకే, బిరానా తొందరగా తొందరగా కొట్టాలి ఇప్పుడు లైకులు, తొందరగా చూడంగానే కొట్టాలి అబ్బా ప్లీజ్. సైదం గోధుమ పిండి ఇప్పుడే చేస్తారా, రొట్టెలు చేయొద్దు. ఓకే, ముత్తెమంత ముత్తెమంత కొట్టొద్దు, ముత్తెమంత కొట్టొద్దు, లైక్ బాగా కొట్టాలి, కొంచెం కొట్టొద్దు. ఓకే, పైలం పైలం జర మంచిగా కొట్టుర్రి, పదిలం పైలం. ఓకే, బర్గే బర్గే బెత్తం ఇక ఏవో అవో ఇక ఏమన్నా అవో <laughs> నొసలు నుదురు. ఓకే, గజ్జెలు పట్టీలు. ఓకే, వెనకసిరి వెనకసిరి అనుకోవద్దు అబ్బాయి, వెనకసిరి అనుకో తర్వాత కొడతా అనుకోవద్దు, లైక్ చూడంగానే కొట్టాలి. ఓకే, పిసరంత కొంచెం కొంచెం కొట్టకండి, పిసిన వాళ్ళగా పిసిరు పిసిరొద్దు. ఓకే, సర్ది బాగా అయినా నేను వీడియోలు చేస్తాను జర, సర్ది బాగా అయినా జలుబు బాగా అయినా కూడా నేను వీడియోలు చేస్తాను జర లైక్ కొట్టుర్రి. నీ వద్దే నిజం చెప్తాను, నీ వద్దే చెప్తాను నేను. విమానం బొట్లు పెట్టుకోమబ్బా, బొట్లు పెట్టుకోలేదు మా వంశంలో, <laughs> వంశాడిగా పోయినమాట. నో ఒట్టుస్ నో పుట్టుస్. కమ్మ జర కమ్మ మీద రాసుకొని జర కమ్మ మీద పేపర్ మీద రాసుకోరి, కమ్మ పేపర్ మీద రాసుకొని జర లైక్ కొట్టుర్రి. ఓకే, ఇది ఏంటిదబ్బా, చెవి కమ్మలు, చెవి దుద్దులు. చెవి దుద్దులు తర్వాత వేసుకుందరు కానీ చెవి కమ్మలు కానీ ముందు మాత్రం లైక్ కొట్టుర్రి. ఓకే, ఇగురం ఉపాయం, ఉపాయం ఉండాలి మనిషికి, ఇగురం ఉండాలి, ఇగురం ఉండాలి, ఇంకో వీడియో చూడాలని ఇగురం ఉండాలి. ఓకే, నాకు కూడా ఇగురం ఇంకో వీడియో చేయాలని ఇగురం ఉన్నది కాబట్టి మీకు లైక్ కొట్టమంటున్నా జరంత. పోత్రం రుబ్బురాయి, పోత్రం ఇగో ఇది కొంచెం హార్డ్గా ఉంది చూసుకోరి. పోత్రం పోత్రం అంటే రుబ్బురాయి. విసుర్రాయి తిరుగతి ఇది ఒకటి ఉన్నది. పోత్రానికి గత ఇగో పోత్రం వచ్చినప్పుడు తా లేనే లేదు, గుసురు గురు పెట్టుకోరు, గుర్తు పెట్టుకోరు. విసుర్రాయి అంటే తిరుగతి, తిరుగతి ఇక తిరుగుతుంది అన్నట్టు గట్ల గుర్తుపెట్టుకోరు, తిరుగుతుంది అని తిరుగతి అని పెట్టారు. అంగి సొక్క ఇది తెలుసు జర, అంగి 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 గుల్ల గంప గుల్ల చేయ జర లైక్ కొట్టుర్రి. ఓకే, పలారం పలారం తిందురు కానీ ప్రసాదం తిందురు కానీ, ఫలహారం ప్రసాదం తిందురు కానీ. ఓకే, గుమ్మి గాదె కాక వేడి జర వీడియో చూసినప్పుడే జర వేడి వేడిగా ఉన్నప్పుడే పెట్టేసేయరు, లైక్ కొట్టేయరు, కామెంట్ కూడా పెట్టేయరు. పర్వతం సత్కాతం అట్లగాడ దడి కంచె, మడుగులు మురుకులు. ఓకే. కళ్యామాకు కరియాపాకు. మా ఇంట్లో కళ్యామాకు చెట్టు ఉంది, తీరు వచ్చినప్పుడు తీసుకోవదురు అని జర లైక్ అయితే కొట్టురు. కళ్యామాకు ఉన్నది, కరివేపాకు చెట్టు ఉన్నది మా ఇంట్లో. ఓకే. ఆగమాగం హడావుడి, ఆగమాగం చేసి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. వీడియో చూసి ఆగమాగం చేసి హడావుడి చేసి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఓకే. మోట మోట, తూము మధుం, కాండి ఊజు, కాండి ఊజు. ఓకే. పాలే మేడి, కర్రు సక్కు నక్కు, పెండ పేడ. ఓకే. పెండ అంత పెండ పెండ వేస్తారు కదా బయట, అంతా పెండ పెండ చేస్తారు అంటారు. పెండ పెండ అంటాం కదా మనం, పేడ. ఓకే. గిర్ర పయ్య చక్రం, పయ్యాలు దింపొద్దు, శిఖరాలు దింపొద్దు. ఏంది ఆనగెప్కాయ, అనపకాయ, అనపకాయ. ఓకే. ఆనగెప్కాయనే, ఆనగెప్కాయనే సర్దులు బాగా అవుతాయి. ఆనగెప్కాయ అంటారు, మంచిది రుచికి చాలా, దాంట్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఆనగెప్కాయ తినరు సర్ది అని. ఓకే. పుంటికూర గోంగూర, పుంటికూర అంటే భలే ఇష్టం. పునగంటి కూర చెలిమియా ఏమో అన్నా కదా, పునగంటి కూర తెలంగాణ వాళ్ళకు చెలిమి అని, అంతే కరెక్టేనా? పునగంటి కూర గోంగూర, గోంగూర మనం ఏమనం, పుంటి కూర ఏ సూపర్ ఉంటుంది. పుంటి కూర మటన్ బాగుంటుంది, పుంటి కూర శనగపప్పు బాగుంటుంది, పుంటి కూర. MMZ రుచులు నా ఛానల్ ఉంది, MMZ రుచులు ఛానల్లో పుంటికూర శనగపప్పు చేసిన ఎంత బ్రహ్మాండంగా ఉందో. అండ్ పుంటికూర మటన్ కూడా చేసిన, పుంటికూర చికెన్ కూడా చేసిన, ఎంత బ్రహ్మాండ, స్వర్గం స్వర్గం ఉంటుంది, స్వర్గం. ఎన్నిసార్లు చెప్తున్నట్టే నోట్ల ఊరిలు వస్తాను. ఎంత బాగుంటుంది అంటే పుంటి కూర ఒక్కసారి శనగపప్పు, పుంటి కూర మటన్, పుంటి కూర చికెన్ చేయుర్రి, అద్భుతం అద్భుతం. పుంటి కూర ఆలుగడ్డ ఏ విధంగా వండినా బాగానే ఉంటుంది. పుంటి కూర నువ్వు చట్నీ చేస్తే బాగానే ఉంటుంది. పుంటి కూర పులావ్ చేస్తే ఎంత బాగుంటుందో మీకు MMZ రుచులు ఛానల్లో ఉంది. MMZ రుచులు ఛానల్లో పుంటి కూర పలావ్ ఉంది. మీరు తిన్నారంటే మర్చిపోరు, ఎంత అద్భుతంగా ఉందంటే. పులిహోర ఎత్తా నేను పుంటి కూరది, పలావ్ చేస్తా నేను పుంటి కూరది, ఏమి చెప్పిన కూరలని ఎత్తా. చెప్తే చెప్పు ముంగట నడుము మేడం అని అంటారా? చూడు MMZ రుచులు నా ఛానల్ చూసి దాన్ని కూడా జర సబ్స్క్రైబ్ చేయరి, ఓకేనా? జర సబ్స్క్రైబ్ చేయుర్రి ప్లీజ్, దయచేసి. ఇక ఇటు వాడి జర అటు ఇంట్లో వండుతాను నా కూరలు, ఇక నేను వండిన కూరలు వండుకుంటా, డబ్బా కొడతలేను కానీ జర మంచిగా వండుతారు కూరలు అని మళ్ళీ వండిపిస్తారు కూరలు. కానీ ఇక వీడియో తీసి మళ్ళీ అప్లోడ్ చేసి వేయడానికి టైం లేదు కాబట్టి చేస్తున్నా కానీ వీడియోస్ చేస్తలేను, ఓకేనా? ఇక స్టోరేజ్ ఏమో నిండిపోతుంది. ఓకే. పుంటి కూర గోంగూర ఇక తర్వాత చెప్తారా? MMZ రుచులు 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 కొట్టుర్రి, లేకపోతే నేను ఒక MMZ రుచులు ఇలా లింక్ ఇస్తా తీయరి, చూస్తారా? ఈ మేడం ఎగ్జామ్ చెప్పమనంటే వంటలు ఇస్తున్నారంటే వంటలు అవసరం కదా అబ్బాయి. మీరు తినాలంటే మీ భార్య మంచిగా వండాలి. ఎన్ని చేసినా కూటికే, ఎన్ని చేసినా ఏంటిది అది ఏమో ఉండే కదా.
మస్తు తినాలి మరి. ఎంత చేస్తే ఏంది? టాటా పాపం మొన్న చనిపోయిండు, ఒక్కరు లేరు. టాటా మొన్న రతన్ టాటా గారు ఇంత అన్నం కూడా లాస్ట్కి ఇంత అన్నం ఏడనో తినేది. ఆయనకు కూడా భార్య పిల్లలు ఉంటే మా ఆయన మంచిగా తింటున్నాని వండి పెడతారు. గట్లా అన్నం గట్లా ఇక ఏదో అర్థం చేసుకోండి. చోడి తమిదెలు అంటే ఖచ్చితంగా తినాలి. బాగా తినకుండా లిమిట్గా తిన్నా మంచిగా తినాలి, పద్ధతిగా తినాలి. చోడి తమిదలు. సజ్జ సద్ద, గంత కష్టపడుతున్నావు, ఏం బిల్డింగ్లు తీసుకోపోతామా, పోత పోత పైసలన్నీ కట్టుకోపోతావారా అని ఏమో వచ్చింది అది. ఏలు ఎలుగు కంచె. గొడ్లెం గొలుసు, గొడ్లెం గొడ్లెం అంటారు, గొడ్లమేరా గొడ్లెం. గడపార గుణపం. సింగిడి హరివిల్లు, సింగిడి నిన్నొచ్చింది హరివిల్లు. ఇంద్రధనస్సు. ఆనెం దేశం, అనెం ఆనెమా ఆనెం దేశం. కందలి లాంతరు, కందలి లాంతరు, కందలి కందీలు అని అంటారు కదా. గోందు జిగురు గోందు. జిమ్ములు చేపలు, జిమ్ములు అంటే చేపలు. లగాంచి బలంగా కొట్టుర్రి లైకు. ఆపతి కష్టం, ఆపతి సంపతి అంటారు. మా ఇంటి దగ్గర ఉన్నారు అబ్బా, అక్క వదినే ఆపతికి సంపతికి ఉండాలి అంటారు. కానీ అన్నం ఇంటికి వస్తే మాత్రం పెట్టరు. ఎవరు ఆపతికి సంపతికి? నువ్వేం పెట్టవు, నువ్వు అన్నం పెట్టవు, నువ్వు అరుసుకోవు, వేరే ఆపతి సంపతి నీకు వద్దు, వచ్చినప్పుడు తిండి పెట్టవు. ఇంత 20 సంవత్సరాల పరిచయం ఉంటే కానీ షాయి పోయారు నిలబడితే తాగిపోక్క అంటారు. ఎవరు వస్తారు అబ్బా ఆపతికి సంపతికి? నువ్వు పుణ్యాలు చేసుకునే ఉంటే నీకు దేవుడు కూడా చూస్తాడు. నువ్వు పుణ్యం చేసినాక కూడా మంది చెప్పుకోకపోతే నీకు అనవసరం, అది ఎవడు చెప్పడు. సొంత తల్లిదండ్రుల పిల్లలకి నువ్వేం చేసినావు అని అడుగుతారు, నువ్వేం చేసినావు అని అడుగుతారు. ఓకే. ఉరుకు పరిగెత్తు, మనమైతే ఉరికే అంటాం. ఏ ఉరుకురా ఉరుకు, ఆడ పోయి ఉరికి రాపో. నాకైతే భలేగా అనిపించేది ఆంధ్ర వాళ్ళు ఇట్లా మాట్లాడితే. దుకాణంకు పోరా ఉరుకు అని అన్నా కొద్దీ పరిగెత్తండి, కొట్టు పరిగెత్తు, పరిగెత్తరా కొట్టుకు. ఏ మా అక్క వాళ్ళ ఇంటి పక్కకు ఉండేది ఆంధ్ర ఆంటీ, ఆ ఆంటీ పేరు నాగమణి ఆంటీ. ఇక్కడ ఇక ఈ ఉన్న అందరూ అలా భలేగా అనిపించింది. మనం ఊరికే మాట్లాడం కదా, అలా అనిపిస్తే ఊరుకురా దుకాణానికి తొందరగా తీసుకురా పోరా అవి బిస్కెట్లు, పిన్ని షాయ్ తాగుతుంది అని ఇక వీళ్ళంటే పరిగెత్తు కొట్టు ఇక్కడే ఉంది కదా అలా పరిగెత్తండి చెప్పండి వదిన గారు అని అనేది. అయ్య బాబోయ్, అవి ఆ షాయి పోని అవే కానీ అట్లనే <laughs> చూసుకుంటుంది నేనైతే భలేగా అనిపించేది. ఉరుకు. ఓకే. రికామ్ ఉరుకో, రికామ్ తీరిక, ఇరామ్ లేదు అని అంటాం కదా, రికామ్ అంటే రికామ్ చూడురి ఇరామ్ లేదు అంటారు. దడి కంచె. మునుపు కితం, ఓ మునుపే రాసిన అంటారా. సాఖ్యం మంచి నిజాయితీ. అల్కగా తేలిక, ఇప్పుడు అల్కగా ఉన్నది అన్నం. 75% తినాలి అన్నం, అల్కగా ఉంటుంది పానం. నిజము అక్కడ ఉండాలి శ్వాస తీసుకోవడానికి. దావత్లలో పోయినా ఏడవైనా 100% తాగొద్దు, తినొద్దు. ఇక్కడ ఆధ్యాత్మికంగా కూడా అన్ని బుక్స్లలో ఉన్నాయి. 75% తింటేనే అల్కగా ఉంటుంది పానం.
ఇంత తక్కువనే, మళ్ళీ ఇంత పెడితే తినేటట్టు ఉండాలి. ఇది ఆరోగ్యానికి ఇప్పుడు బీపీ షుగర్లు రావద్దు అని అంటే ఓ పద్ధతి లెక్క అన్నీ తినాలి, పద్ధతి తినాలి. ఒక్కటే పీస్, రెండే పీసులు గిట్లా. బుక్కు తిను, అన్నం బుక్ బుక్కు బుక్కు బుక్కు. సందూకు పెట్టె, సందూకు పెట్టె. ఓకే. బోళ్ళు, వంట గిన్నెలు, బాసాన్లు. అబ్బా, బోళ్ళు బాసాన్లు ఒకటే ఎత్తేసుడే ఉంటుంది. ఈడ సౌండ్ వస్తే ఆడ వస్తే. భయాన ముందు ఇచ్చే డబ్బు, అడ్వాన్సు ముందు ఇచ్చేది భయాన. ఇది మాదిరుతుంది అబ్బా అందరికి. ఎవరో ఇచ్చే ఉంటారు, లేకపోతే తీసుకునే ఉంటారు. యారాన్లు, అబ్బో తోడికోడలు. యారావాలు అంతస్తులు, ఒకటే అంతస్తులో ఉంటాయి అని చెప్పిన మళ్ళీ వస్తుంది అది. తిర్లమర్ల వెనకది ముంగటుకు, ముంగటిది వెనక, అంతా తిర్లమర్ల మాటలు మాట్లాడుతుంది మా ఆడిబిడ్డ. ఎల్లెక్కల వెలికల. ఆమడాలు కవలలు, మనమేమో కవలలు ఆమడాలు అంటాం, ఆమడాలు కవలలు. దూప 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 అవుతుంది, నీళ్ళు దొరుకుతలేదు. దప్పిక. దేవులాడు వెతుకు, దేవులాడురా ఏడబెట్టినవో బుక్కు, దేవులాడు వెతుకు. ఓకే. తక్కెడ త్రాసు, దురస్తు బాగు చెయ్యు. ఓకే. కొన్నే ఉన్నాయి తెలియని. తప్పుకు మూత, తప్పుకు అంటే ఇది కూడా నేను వినలేదబ్బా, తప్పుకు అనేది వినలేదు. మీరు విన్నారా? వింటే కామెంట్ రాయండి, నేను కూడా వినలేదు ఎప్పుడు. బుగులు ఈయననే వీడియోలు చేసేటప్పుడే, ఇంతకుముందు వీడియోలు చేసినవి ఉన్నాయి కదా కనిపిస్తానే, తప్పుకు అప్పుడు విన్నదే. బుగులు భయం, బుగులైతుందని. చెండు బంతి, పూడ ప్యాకెట్ ఉన్నదిరా, కారపూడ ప్యాకెట్ ఉన్నది అంట. కారటు ఉత్తరం, ఆగబు అత్యాశ, సైజు ఉండు, సైజురా జర సైజు. కొప్పెర వేడి నీళ్ళు. నానమ్మలు అమ్మమ్మలు ప్రతి ఒక్కరు మాట్లాడతారు. తంతే మెట్టు, కాపాయం పొదుపు, బిక్ లిక్కి. కాపాయం చేసే తెలివి లేదు, అప్పుడు బాగా తిన్నారు, పెళ్ళికున్నది బిడ్డ ఏమన్నా చెయ్యాలని తెలివి లేదు, కాపాయం చేసేది. ఇప్పుడు మందిని అడగబడితే అడుగుతూనే అడుగుతారు, నీకు చెప్తారు, లేకపోతే వాళ్ళకు. అందుకే అడిగే పొజిషన్లు ఉండొద్దు, ఇచ్చే పొజిషన్లోనే ఉండాలి. లిక్కి చిన్న కోడవలి. బయలెల్లి బయలుదేరిన, బయలెల్లిన ఆవరా. షర్బత్ పానీయం, బాటువు ఉంగరం, సోయి ఆలోచన. సోయి లేదా అరే నీకు? రేపే ఎగ్జామ్ ఉన్నది, ఎల్లుండి ఎగ్జామ్ ఉన్నది, చదివే సోయి లేదు నీకు. సారలు సార్కలు గీతలు, సుతారి మేస్త్రి, సుతారి పని మేస్త్రి, కాంట పిన్నీస్, సేఫ్టీ పిన్ అనము ఏమన్నా కాంట ఉన్నది, ఓ కాంట ఇర్రి అంటాం కాంట. కురచ పొట్టి, పొట్టి మొగపోడు అంటాం, కురచం ఏమనం మనం, పొట్టే అంటాం. ఓకే. కినుపిట్ట ఈల, మరంగడ్డ చిలకల దుంప, గెన్సిగడ్డ. ఓకే. బుడబుంగ నీటి కోడి, బుడబొంగలో ఈడ తేలుతాడు ఆడ తేలుతాడు అంటారు. గంగాళం పెద్ద పాత్ర, దండుగా జరిమానా, వీనికి పంటికి పైసలు దండుగా, వీనికి చదివిపించుడు దండుగా, వీనికి ఫీజులు కట్టుడు దండుగా, ఇక జరిమానానే అన్నట్టు దండుగా కట్టాలి అంటాం, ఇట్లా యూజ్ చేస్తాం మనం. మొగులు మేఘం ఆకాశం, కీస జెబ్బు రెండుసార్లు వచ్చిందబ్బా. ముంత జేబు, చెంబు చెంబు, సొక్కం మంచి. ఓకే. అయిపోయినాయి ఈడనేమో అర్థాలు చెప్పేసి కొన్ని నేను అర్థాలు. ఓకే. మన నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఓకేనా?
రిపీటెడ్ చేయడానికి ప్రయత్నిస్తా సునీత గారు, ఓకేనా? Thank you for watching. And 5 చేయడానికి ప్రయత్నిస్తాం మొత్తం, ఇంకా అవి చేయమని చెప్తున్నారు. చాలా నైస్, చాలా బాగా చెప్పారు మేడం అన్నారు. అండ్ పేపర్ 1, 2 కూడా ఎక్స్ప్లెనేషన్ బాగుందని అన్నారు. Thank you so much అండి. చూడండి, కామెంట్స్ అక్కడనే ఉన్నాయి. Thank you for watching. ఈ 10 నిమిషాల వీడియో చూస్తే ఓ మార్క్ కొత్త అవకాశం ఉంది కాబట్టి చూసే ప్రయత్నం చేయండి. లైక్ మర్చిపోవద్దు, జరంత లైక్ మర్చిపోవద్దు. జర పిరా జర ఎట్లా అంత ఆగమాగం చెయ్యకూరి. మస్తు లైకులు కొట్టాలి అబ్బా, అది కూడా బిరాన కొట్టాలి, తొందరగా కట్టాలి జర. పైలం మరి చూసి కొట్టుర్రి, ఓకే. జర కొంచెం కొంచెం కొట్టు, జర కొట్టాలి, జర కొట్టుర్రి జర. మంచిగా తొందరగా కొట్టాలి, అల్కగా కొట్టాలి, ఆపత్తి సంపత్తికి వచ్చేటట్టు కొట్టాలి, ఓకే. సింగిడి ఎలుగు, ఓకే. పూంటుకున్నా. Thank you so much, bye.